ఆయన మీతో లేరు ఇంతవరకు మీరు చాలా స్ట్రగుల్ అయ్యారు హాస్పిటల్లో కానివ్వండి చాలా హెల్ప్ చేశారు డైలీ వెళ్ళడం చూడడం అన్ని చేశారు ఇప్పుడు ఫైనల్గా అయినా లేరు కదా మరి ఎందుకు ఎవరు రావట్లేదు సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలో కొంతమంది వదిన కాల్ చేస్తున్నారు వాళ్ళు మాట్లాడుతున్నారు యాక్చువల్ ఏందంటే ఓ షెడ్యూల్ ప్లాన్ చేసుకుంటే ఒక వన్ వీక్ బిఫోర్ ప్లాన్ చేసుకుంటారు ఎంకటనే ధనమని చనిపోయాను కదా కొంతమంది హీరోలు రావచ్చు హీరోలు రాకపోవచ్చు తోట ఆర్టిస్టులు రాకపోవచ్చు వాళ్ళకైతే ఒక బాధ అయితే ఉంది అలాగే ఫిషంఘటన చచ్చిపోయినా కానీ అదే ఎలాంటి వాడు ఆయన డైలాగ్ మనం ఎంజాయ్ చేసినాము అని చాలా మంది బాధపడే వాళ్ళు ఉన్నారని ఈరోజు ఎక్కడున్నా కూడా పిషం ఘటన లేడని లోపు వాళ్ళకి లోటు అయితే చేసుకుంటారా నార్మల్గా ఆయన చూసుకొని మేము ఇండస్ట్రీకి వెళ్ళాము అట్లా నర్సింగ్ యాదవ్ని చూసి మాకు అంత నర్సింగ్ యాదవ్ అంత దగ్గర కాగానే మేము ఒకటే బస్సులో ఫిషింగ్ వాళ్ళము ఫిషంఘటానని చూసుకొని మేము ఇండస్ట్రీని అందులో గబ్బర్ సింగ్ టీము అందరు కలిసి కూడా ఈరోజు అవకాశాలు వస్తున్నాయి అంటే ఒక నర్సింగ్ కాదు ఒక ఫిషింగ్ కట్ ఆ గొంతు ఆ గొంతు లాంటి డైలాగులు మాకు కూడా చెప్తే మాకు కూడా ఒక పది సినిమాలు అవకాశాలు వస్తున్నాయి అదే అదే నాకు ఇక్కడ బోడొప్పినప్పుడే మాట్లాడాడు బోడు ఉన్నప్పుడు ఏం సాయ్ విన్నోవా అన్నాడు అంటే బెడ్లో ఉన్నా కూడా అది వచ్చే కళ్ళలోకి నీళ్ళు తిరిగినాయి మాకు తర్వాత మొన్న వెళ్ళాము వెళ్తే మాట్లాడే పరిస్థితులు ఉన్న లేడు ఆ డాక్టర్ని ఆడితే బ్రెయిన్కి పసుకలు కొట్టేసినాయి అసలు మాట్లాడితే ఆఖరి కూడా ఇట్లా కళ్ళు ఇట్లా చూస్తూ ఉన్నాడు అని అప్పటికే మాకు గ్యారంటీ లేకుండే తెల్లారే మాకు వచ్చి మేము వచ్చినప్పుడు బాగానే ఉంది కదండి అంత క్యూర్ అయ్యారని డాక్టర్ తో కూడా మాట్లాడినప్పుడు బోడపల్ అనుకుంటా హాస్పిటల్ అంటే బాడీ ఒప్పుకుంది కదా నెక్స్ట్ మనం తర్వాత సెట్ అయితే కిడ్నీకి వెళ్ళిపోదాము చాలా మంది దాతలు వస్తున్నారు కిడ్నీ చేంజ్ అయితే ఆరు సంవత్సరాలు పది సంవత్సరాలు బతాడని చెప్పి ఆ విధంగా మేము అనుకున్నాము అని అక్కడ పోయినాక పసలు అటాక్ చేయడము ఆ బ్రెయిన్ కొట్టడము అవుతుంది పాత హాస్పిటల్ సరిగా చూడలేదు అని చెప్పేసి అంటే అంటే వాళ్ళ వైఫ్ చెప్పారు అది నిజంగా మేము వచ్చినప్పుడు అయితే బానే చూసుకున్నారు నాకున్న ఫిషం ప్రేమతో ఎంత చూసినా తక్కువనే అనిపిస్తుంది ఇప్పుడు వాళ్ళు అక్కడ దగ్గర ఉండి వాళ్ళకి తక్కువ అనిపిస్తారు డాక్టర్ ఏం చేశారు దేవుళ్ళు కాదు వాళ్ళు మనలాగా మనుషులే వాళ్ళ పైతో అని నైన్టీ నైన్ పర్సెంట్ బానే చూసారు బానే అని ఆయన ఫస్ట్ రోజు తీసుకుపోయినప్పటి నుంచి పండుగని లేపేరు మాట్లాడిపించాడు మీరు కూడా మాట్లాడేరు అని ఆ ఆసుపత్రిని అయితే అట్లా అనొద్దు అలా కదా ఏమైనా ప్రేమ ఎక్కువ ఉన్నప్పుడు ఏమైనా ఏవలొచ్చి కాపాడతారో ఎవరు వచ్చి బయట మా అభిషేకం బాగా చేస్తారని ఆ విధంగా మా వద్దు అనొచ్చు హాస్పిటల్ చేంజ్ చేయడమే ఇదంతా కారణం ఇప్పుడు ఇలా అవ్వడానికి అంటున్నారు అసలు హాస్పిటల్ చేంజ్ చేయాలనే డిసిజన్ ఎవరిది హాస్పిటల్ రిజిన్ అదే చెప్తారు కదా మేడం ఇప్పుడు ఆయన లేచింది కదా నెక్స్ట్ కిడ్నీకి వెళ్ళిపోదాం అంటే కిడ్నీకి అక్కడ చేంజ్ చేసేంత అంత పెద్ద హాస్పిటల్ కాదు ఈ ఆ కిడ్నీ చేంజ్ చేపిస్తామని ఇంకో పెద్ద హాస్పిటల్ అంత ముందు ఆ హాస్పత్ర పోయినప్పుడు మా అన్న కాలంలో మంచిగా చేసి పంపించారు ఆ నమ్మకంతోనే అక్కడ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ అన్నది బయట నమ్మో ప్రతి ఒక్కరు గూగుల్ పే రూపాయి పది రూపాయలు యాభై రూపాయలు ఇస్తున్నారు ఆ ప్రభాస్ గారు ఇయక ముందు యాభై లక్షలు ఇచ్చిన అన్నారు అలాగా దాతలు అందరూ ఆయన అనగానే అందరు బంద్ అయిపోయినారు అలా భయం పడేది అంటే అక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ ఉన్నది కదా ఇక్కడ డైలీ అడుగుతున్నారు ఆ ట్రీట్మెంట్ వల్ల అక్కడ కూడా మంచిగా అని ఆ భరోసా మీద మా ఇంకటన్న బిడ్డ ఆయన డిసిషన్ తీసుకుని అన్న పవన్ కళ్యాణ్ మీరు ఇంత మంది ఛానల్ ఇంత మంది మీద ఛానల్ పవన్ కళ్యాణ్ దాకా హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళింది అన్న వాళ్ళ మమ్మీ కూడా బాగాలేదు పవన్ కళ్యాణ్ వాళ్ళ మమ్మీ బాగాలేక ఆడలేక అక్కడ మేనేజర్కి మేము కాల్ చేసాము ఇలా అన్న లేనని అయితే మాకు ఎరక విషయం అన్న మా ఆయన డైలాగు పవన్ కళ్యాణ్ బాగా ఎంజాయ్ చేస్తుండే అది మా అన్నతో చూసాము పవన్ కళ్యాణ్ సార్ ఎప్పుడు మర్చిపోడు ఆయన కూడా బాధపడతాడు మా ఛానల్ తరఫు నుంచి ఆ టూ ల్యాక్స్ రీసెంట్గా అంటే ఆసుపత్రి మంచిగా ఉన్నప్పుడు నాకేమో సాయం చేయమంటే మీ అకౌంట్ నెంబర్ పంపియాను అని వీళ్ళ కూడా తెలియదు వాళ్ళ అకౌంట్లో కొడితే పలా పవన్ కళ్యాణ్ సార్ రెండు లక్షలు పడ్డాయని చెప్పి చాలా ఛానల్ కూడా మా ఇంకటన్న చెప్పిండు రెండు లక్షలు కాదు ఇరవై లక్షలు కూడా వేయగలుగుతాడు అని అలా ఉన్నా అలా మమ్మీ బాగాలేదు ఆ బాధలు ఉన్నారు వాళ్ళ మమ్మీ వందేళ్ళు బతకాలి మా వెంకట వాళ్ళ మిసే తీసుకెళ్ళి మా ఉద్యమం తీసుకొని ప్రముఖం దగ్గర తీసుకెళ్ళి ఏమైనా హెల్ప్ అని మేము గబర్సీ టీమ్ అడుగుతాం అన్న ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది ఫ్యామిలీది అన్న చేస్తేనే ఫ్యామిలీకి మనీ అని తెలుస్తుంది కదా ఇప్పుడు అన్న లేడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది మీకు ఒక ఉండొచ్చు బ్రదర్ ఏమని వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా ఆ కొడుకుల ధైర్యం కూడా మా ఫిష్ వెంకటనకు లేదు ఓ పాపెళ్ళి కష్టపడి చేసిండు ఒక ఇల్లు రీసెంట్ గా సిఆర్ అని హెల్ప్ చేస్తే ఒక ఇల్లు ఉన్నాడు ఆ ఇల్లు కూడా ఇప్పుడు లాస్ట్ కు ఆ ప్రభాస్ గారు ఎప్పుడు వచ్చినా దాతలందరూ బంద్ అయింది ఐదు లక్షలు పెట్టి ఆ హాస్పత్రాలకి బయట చేసి కారకాలు చేస్తున్నారు వాళ్ళు ఇప్పటిదాకా ఫిష్ అన్నతో మీకు ఎలాంటి అనుబంధం ఉండేది అసలు మీకు ఎప్పుడు ఈ న్యూస్ తెలిసింది విశ్వంకట అన్నతో అనుబంధం అంటే ఇప్పుడు కాదు నాది టూ థౌజండ్ నుంచే మనకు ఉన్నది ఎందుకంటే అన్నవాళ్ళు అప్పుడు సినిమాలు పెద్ద మంచి వేషాలు చేసాము చిన్న చిన్న వేషాలు బ్యాక్గ్రౌండ్ అట్లా ఉంటూ ఉండేవాడిని కానీ ఎప్పుడైతే ఆది సినిమా వచ్చిందో వివి నగర్ సినిమాలు అందులో మేము ఫ్రెండ్స్ క్యాటర్లో ఉండే అన్నవాళ్ళు ఏమో అన్నలు క్యాటర్ వేశారు అప్పటి నుంచి మాకు బాగా క్లోజు అప్పుడు ఆదిలో ఉన్న షూటింగు నాకు నుంచి ఆది తర్వాత చనకేశ్వర రెడ్డి బన్నీ తర్వాత అన్ని వివి నగర్ సినిమాలు దిల్లు అన్ని సినిమాలు చేసాం తోట కలిసి కొన్నిసార్లు ఏదైనా సినిమా మిస్ అంటే కూడా అన్న ఏ సినిమా చేస్తున్న లొకేషన్ పిలిపించి కోర్డినేటర్కి చెప్పి వాళ్ళకి చెప్పి మాకు మళ్ళీ వేషాలు కూడా ఇప్పించిన రోజులు ఉన్నాయి అంటే నిజంగా బాగా టాలెంట్ ఉండి కష్టపడుతున్నా అంటే వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ చేసే నేచర్ మా వివి ఏమైనా విష్ అన్నది సో అట్లా అన్నదండే మేము ఎప్పుడైనా అవుట్డోర్ ఏదైనా షూటింగ్ మేము వెళ్తే మాకు వేరే రూమ్లు ఇచ్చినా కానీ పిలుచుకొని ఆయన రూమ్లో పెట్టుకొని మాకు ఆయన క్యారేజ్ ఇచ్చి అంత బాగా చూసుకుంటాడు అట్లా ఫిష్ నాకు అయితే చాలా చాలా రోజుల అనుబంధం ఉండదు అనమాట అయితే అన్న ఇండస్ట్రీలో కావచ్చు బయట కావచ్చు ఎప్పుడు పెట్టే గుణమే అన్నది అలాంటిది ఇప్పుడు అన్నకే సహాయం లేక చనిపోయే పరిస్థితి వచ్చింది దీనికి ఏంటి అంటే సినీ ఇండస్ట్రీలో చాలా మంది ఒకప్పుడు హెల్ప్ చేశారు ఇప్పుడు కూడా ఎందుకు స్పందించిన ఫ్రీ నేను చెప్పేంత అది కాదు నేను కూడా నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్ట్ కాబట్టి నేను ఒకళ్ళ గురించి మనం చెప్పలేము సినీ ఇండస్ట్రీ అసలు చెప్పేంత కెపాసిటీ నాకు లేదు కానీ చేశారు చాలామంది కొంతమంది తెలియదు కొంతమంది లోపల లోపల ఇచ్చారు అవన్నీ పబ్లిసిటీ కాలేదు ఆ కొంతమంది ఎట్లా అంటే టీవీలో కనబడాలని యూట్యూబ్లో కనబడాలని ఇచ్చిన వాళ్ళు లేరు ఒక పెద్ద టాప్ హీరో కూడా టాప్ అంటే టాప్ అంత పెద్ద హీరో లాస్ట్ టైం మస్తు పైసలు ఇచ్చాడు ఇంకోటి అండి ఇప్పుడు చాలా మంది రావాలి కదా మరి ఇండస్ట్రీ నుంచి ఎవరు రాలేదు ఎన్ని సినిమాలు చేసిన తర్వాత కూడా ఇప్పటికీ అసలు ఒక్కరు కూడా చూడడానికి రాలేదు ఎందుకు వస్తుండొచ్చు చూద్దాం ఎందుకంటే ఒకవేళ చూడాలి ఎందుకంటే చాలా లాంగ్ ఉంటుంది మన ఇండస్ట్రీకి ఇది మై ఉన్న ప్లేస్ ఇది ఏది ఏమైనా ఏరియాది అడ్డగుట్ట అడ్డగుట్ట చాలా మందికి ప్లేస్ కూడా తెలియదు ఇదే ఒకవేళ ఏ జూబ్లీస్ ఏదో ఉన్నా ఉంటే అందరూ అడిగి వచ్చేవాళ్ళు ఇంతకుముందు లాస్ట్ అన్నతో ఎప్పుడు మాట్లాడారు లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ అన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు కొంచెం అన్కాన్షియస్లో ఉన్నప్పుడు నేను వెళ్ళి పలకరించాను పలకరించినప్పుడు నాకు రెస్పాండ్ ఇచ్చాడు మంచి రెస్పాన్స్ అసలు ఆ రోజే ఫస్ట్ టైం రెస్పాండ్ ఇచ్చాడు ఆ రోజు నర్స్ కూడా వాళ్ళందరూ అదైనా సార్ మీరు వచ్చి ఇలా మాట్లాడుతూనే రెస్పాండ్ అయ్యారని చెప్పి అప్పుడు అన్న తింటావా ఏదైనా అదే అంటే అప్పుడు మా ఆయన సైకిల్లో చెప్పారు అప్పుడు వెళ్ళి జ్యూస్ అదే తీసుకొచ్చారు చాలాసేపు టైం స్పెండ్ చేశాను నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆయనతోటి ఉన్నాను ఆ రోజు లాస్ట్ వీక్ అనుకున్నా మంచి హాస్పిటల్లో మంచిగా అనుకున్నా ఇక్కడ మన బోడుపల్లో అక్కడ మంచిగా అండి చాలా ఒకే వ్యక్తిగా ఉండి ఇంతవరకు ట్రావెల్ కదా చేసినారుడన్ గా ఏంటి పరిస్థితి అసలు అన్న చనిపోయిన విషయం అంటేనే బాధాకరమైన విషయము అన్న మన మధ్యలో లేడంటే అసలు మేము కూడా నమ్మలేకపోతున్నాం నిన్న నిన్న నైట్ మాకు తెలిసింది టెన్ థర్టీకి అట్లా అన్న చనిపోయినని చెప్పేవారు అసలు నైట్ మొత్తం మేము చాలా బాధపడ్డాము అసలు ఫోన్లో స్టేటస్ పెడదామన్నా కూడా భయం వేసింది అన్న లేడు అని చెప్పి అనేది ఒక చాలా బాధకరమైన విషయం సో అంటే దీనికి మనీ ఉంటే ఆయన బతికే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ కూడా చెప్పడం జరిగిందన్న ఇంత పెద్ద యాక్టర్ ఎప్పటి నుంచో చేసిన సీనియర్ ఎందుకు ఎవరు ముందుకు వచ్చి చేయలేకపోయినారు అంటారు చేసిరండి అంటే ఇండస్ట్రీ పరంగానైతే కొంతమంది హీరోలు కానీ చాలామంది కొంతమంది చేశారు హెల్ప్ చేశారు కాకపోతే ఏంటంటే అన్నకు కొద్దిగా హెల్త్ సపోర్ట్ చేయక కొద్దిగా అన్న ఈ పరిస్థితి వచ్చిందన్న సో ఆపరేషన్ చేయకపోవడం వల్లనే ఆ షుగర్ నుండి కాళ్ళు మొత్తం కాళ్ళు మొత్తం ఫుల్ ఇన్ఫెక్షన్ అయిపోయింది మొన్న హాస్పిటల్ నేను చూసినప్పుడు కాళ్ళు మొత్తం బాగా ఇన్ఫెక్షన్ అయిపోయింది అసలు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు ఆ రోజు చాలా బాధాకరమైన విషయం లాస్ట్ లో అన్న మీతో ఏమన్నా మాట్లాడడం జరిగిందా మీతో ఏం మాట్లాడాడు అప్పుడే బొడపల్ మాట్లాడిండు బోడపల్నప్పుడు బాగున్నావా అది అని చెప్పి మాట్లాడిండు అన్నది అన్నాడు అన్న మాట్లాడగానే అదే లాస్ట్ మాట లాస్ట్ చూప్ అయితే త్రీ డేస్ బ్యాక్ నేను ఇక్కడ చిందనగర్ హాస్పిటల్ ఉన్నప్పుడు వెళ్ళిన వెళ్ళి అన్నని కలిసి అదే లాస్ట్ చూడడం చేస్తారు కానీ లాస్ట్ బాడీ మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయిందంట జాయింటీస్ కూడా వచ్చినాయి అని చెప్పారు చాలా ప్రాబ్లమ్స్ అయినాయి లివర్ కూడా కొద్దిగా ప్రాబ్లమ్ అయిపోయింది అని చెప్పి చెప్పినందుకు దానికైతే అన్న ఈ పరిస్థితికి వచ్చింది లేకుంటే అన్న మంచిగా బ్యాక్ టు మాతో మా మళ్ళీ మాతో పాటు షూట్స్ చేస్తారని చెప్పి మేము ఎంతో ఆశగా ఉండే ఇవాళ మన మధ్యలో లేరాను థ్యాంక్ యూ